Janasena అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ అధ్యక్షతన మంగళగిరిలోని పార్టీ కార్యాలయంలో జనసేన జనరల్ బాడీ సమావేశం జరుగుతుంది. రాష్ట్రంలో తాజా రాజకీయ పరిణామాలపై ఈ సమావేశంలో చర్చిస్తున్నారు. జనసేన కార్యాచరణపై నేతలకు పవన్ దిశానిర్దేశం చేస్తున్నారు. ఈ సమావేశానికి పార్టీకి సంబంధించిన మంత్రులతో పాటుగా ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, వీర మహిళలు, జనసేన ముఖ్య నేతలు పాల్గొన్నారు. జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ అధ్యక్షతన మంగళగిరిలోని పార్టీ కార్యాలయంలో జనసేన జనరల్ బాడీ సమావేశం జరుగుతుంది. రాష్ట్రంలో జరుగుతున్నటువంటి తాజా రాజకీయ పరిణామాలపై ఈ సమావేశంలో చర్చిస్తున్నట్టుగా తెలుస్తుంది. పవన్ అధ్యక్షతన జనసేన పార్టీ జనరల్ బాడీ సమావేశం జరుగుతుంది. అలాగే జనసేన కార్యాచరణపై నేతలకు పవన్ కళ్యాణ్ దిశానిర్దేశం చేస్తున్నట్టుగా సమాచారం. అలాగే ఈ సమావేశానికి పార్టీకి సంబంధించినటువంటి మంత్రులతో పాటుగా ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, వీర మహిళలు, జనసేన ముఖ్య నేతలు కూడా ఈ సమావేశంలో పాల్గొన్నారు. జనసేన కార్యాచరణపై నేతలకు పవన్ దిశానిర్దేశం చేస్తున్నారు. దీనికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మా కరెస్పాండెంట్ దుర్గా అందిస్తారు. దుర్గా, ఇటుక జనసేన అధినేత పవన్ కళ్యాణ్ సమక్షంలో జనసేన జనరల్ బాడీ మీటింగ్ జరుగుతుంది. దీనికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మా కరెస్పాండెంట్ దుర్గా అందిస్తారు. దుర్గా,
గంట పాటు గంట నుంచి జనసేన జనరల్ బాడీ సమావేశం అయితే మంగళగిరి సీకే కన్వెన్షన్ లో జరుగుతుంది. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ అధ్యక్షతన ఈ సమావేశం జరుగుతుంది. జనసేన పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు, అలాగే ప్రస్తుతం కేబినెట్ లో ఉన్నటువంటి మంత్రులతో పాటు వివిధ కార్పొరేషన్ చైర్మన్లు, అలాగే రాష్ట్ర కార్యవర్గ సభ్యులంతా కూడా ఈ సమావేశానికి హాజరయ్యారు. అయితే తాజా రాజకీయ పరిస్థితులపై ఈ సమావేశంలో కీలకమైనటువంటి చర్చ జరుగుతున్నట్టుగా మనకి సమాచారం ఉంది. ఒక పక్క స్థానిక సంస్థల ఎన్నికలు కూడా వస్తున్నాయి కాబట్టి పార్టీ బలోపేతానికి సంబంధించి ఏ విధమైనటువంటి చర్యలు తీసుకోవాలనే దానికి సంబంధించి కూడా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ నేతలకు దిశానిర్దేశం చేస్తున్నారు. ముఖ్యంగా కమిటీల ఏర్పాటుకు సంబంధించి కమిటీ నియామకాలకు సంబంధించినటువంటి ఎలాంటి గైడ్ లైన్స్ ను ఫాలో అవ్వాలనే దానికి సంబంధించి కూడా చర్చ జరుగుతున్నట్టుగా తెలుస్తుంది. దీంతో పాటు పొలిటికల్ అంశాలపైన కూడా సీరియస్ గా లోపల చర్చ జరుగుతున్నట్టుగా తెలుస్తుంది. ముఖ్యంగా ఇటీవల జనసేన పార్టీలో ఉన్నటువంటి నేతలపై వస్తున్నటువంటి ఆరోపణలు, ప్రధానంగా రైల్వే కోడూరు ఎమ్మెల్యేకి సంబంధించినటువంటి అరవై శ్రీధర్ పై వచ్చినటువంటి ఆరోపణల నేపథ్యంలో పార్టీకి జరిగినటువంటి డ్యామేజ్ కి సంబంధించి, పార్టీపై వచ్చినటువంటి ఆరోపణలకు సంబంధించి కూడా చర్చ జరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. ఆ అంశం కూడా అజెండాలో మన ప్రధానంగా ఉంది. దీంతో పాటు అసెంబ్లీ సమావేశాలు కూడా త్వరలో ప్రారంభం కాబోతున్నాయి కాబట్టి అసెంబ్లీ సమావేశాల్లో జనసేన పార్టీ తరపు నుంచి ఏ విధమైనటువంటి అంశాలను లేవనెత్తాలనే దానికి సంబంధించి కూడా ఆ చర్చ జరుగుతుంది. మిగిలినటువంటి రాజకీయ పరిణామాలు, ప్రస్తుతం రాష్ట్రంలో చోటు చేసుకుంటున్నటువంటి పరిణామాలు, ముఖ్యంగా తిరుపతి తిరుపతి లడ్డూకు సంబంధించినటువంటి జరుగుతున్నటువంటి రాజకీయం, తద్వారా వైఎస్ఆర్సీపీ నేతలు చేస్తున్నటువంటి కామెంట్స్, అలాగే టీడీపీ శ్రేణులు వైసీపీ నేతల ఇళ్లపై జరుగుతున్నటువంటి దాడులు వంటి అంశాలపైన కూడా ప్రధానంగా జనరల్ బాడీ సమావేశంలో చర్చ జరుగుతున్నట్లు చేస్తుంది. అయితే పూర్తిగా పార్టీకి సంబంధించినటువంటి ఎక్కువగా ఫోకస్ పెట్టినట్టు తెలుస్తుంది. ఎందుకంటే పార్టీ సంస్థాగతంగా బలోపేతం చేయడానికి ఇప్పటికే పవన్ కళ్యాణ్ చర్యలు కూడా తీసుకున్నారు. దానికి సంబంధించినటువంటి కమిటీల ఎంపికలు, కమిటీ నిర్మాణానికి సంబంధించినటువంటి ప్రక్రియ అనేది కూడా పార్టీలో జరుగుతుంది. కాబట్టి దీన్ని బేరేజ్ వేసుకుంటూ రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో ఏ విధమైనటువంటి అజెండాతో ముందుకెళ్లాలి, ముఖ్యంగా గతం నుంచి కూడా పవన్ కళ్యాణ్ చెప్తూ వస్తున్నారు, సార్వత్రిక ఎన్నికల్లో జనసేన పార్టీ తక్కువ సీట్లను తీసుకుంది, కానీ ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికల్లో ఖచ్చితంగా ఎక్కువ సీట్లు తీసుకునేందుకు, ఎక్కువ స్థానాల్లో పోటీ చేసేందుకు మేము ముందుగా వెళ్తామంటూ కూడా గతం నుంచి కూడా పవన్ కళ్యాణ్ చెప్తున్నారు. ఇందులో భాగంగానే జనసేన పార్టీ స్థానిక సంస్థల్లో ఎక్కువ స్థానాల్లో పోటీ చేసేందుకు ప్రయత్నం చేస్తుంది. దీనికోసం పార్టీని ఏ విధంగా బలోపేతం చేయాలి, ప్రస్తుతం జనసేన పార్టీ చేస్తున్నటువంటి కార్యక్రమాలు, దాంతోపాటు డిపార్ట్మెంట్ల వైజ్గా ఏమైతే కార్యక్రమాలు జరుగుతున్నాయో వాటిని ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు ముఖ్యంగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ దగ్గర ఉన్నటువంటి గ్రామీణ అభివృద్ధి శాఖ, పంచాయతీరాజ్ శాఖకు సంబంధించి తీసుకొస్తున్నటువంటి సంస్కరణలు, వీటన్నిటిని కూడా గ్రామాల్లోకి పెద్ద ఎత్తున తీసుకెళ్లే విధంగా కార్యాచరణ కూడా రూపొందించబోతున్నారు. ప్రధానంగా పార్టీని బలోపేతం చేసే దిశగా ఈ జనరల్ బాడీ సమావేశం అయితే ప్రస్తుతం జరుగుతుంది. దీంతో పాటు మిగిలినటువంటి రాజకీయపరమైనటువంటి అంశాలకు సంబంధించి కూడా ప్రధానంగా పవన్ కళ్యాణ్ ఆ పార్టీ నేతలకు దిశానిర్దేశం చేయబోతున్నారు.
Thank you Durga.